మీరు నమ్ముతారా, ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాళ్ళు గుట్టల మధ్య ఒకప్పుడు వజ్రాలు కూరగాయల్లా అమ్మేవారు. అలాంటి చరిత్ర ఉన్న ఈ ప్లేస్ ఇప్పుడు వీకెండ్ చిల్ అవ్వడానికి, క్రేజీ రీల్స్ చేసుకోవడానికి ఒక పర్ఫెక్ట్ స్పాట్ గా మారింది. ఈ ఘాట్ రోడ్ వ్యూ చూస్తే బైక్ రైడర్స్ కి మతి పోతుందంతే. కానీ ఈ అద్భుతమైన కొండ వెనుక గుప్త నిధుల కోసం నాశనమైన ఒక గుడి తాలూకా విషాద గాథ కూడా ఉంది. అదేంటో తెలియాలంటే let's drive to the video. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు గారు ఊరికే అనలేదు. ఆ మాట వెనుక ఎంతో ఘనమైన చరిత్ర, సంస్కృతి ఉన్నాయి. అలాంటి శ్రీకృష్ణదేవరాయలు వారు హంపి తర్వాత తమ రెండవ రాజధానిగా ఎంచుకున్న అద్భుతమైన ప్రదేశమే మన పెనుగొండ. అందరికీ నమస్కారం. Welcome to Madakasira forever channel. ఈరోజు మనం ఒక టైం ట్రావెల్ అయితే చేయబోతున్నాం. అలనాటి వైభవం నుండి నేటి శిథిలావస్థ వరకు పెనుగొండ కొండపై దాగి ఉన్న ఒక అద్భుతమైన దేవాలయాన్ని అయితే చూడబోతున్నాం. పదండి వెళ్దాం. అసలు పెనుగొండ అంటేనే ఒకప్పుడు కొండ ఎక్కాలంటే భయపడేవారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం వేసిన ఈ కొత్త ఘాట్ రోడ్ చూసారా, అద్భుతంగా ఉందో. ముఖ్యంగా వీకెండ్స్లో బెంగళూరు నుంచి వచ్చే బైక్ రైడర్స్కి ఇది ఒక స్వర్గధామిలా మారింది. ఆ మలుపులు, చల్లని గాలి, డ్రైవ్ చేస్తుంటే ఆ కిక్కే వేరు. ఒక పర్ఫెక్ట్ ట్రావెల్ స్పాట్గా ఇది మారబోతోంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటు వస్తే ఈ డ్రైవ్ అస్సలు మిస్ కాకండి. ఇక మనం కొండపైకి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, కింద రోడ్ అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అలాగే ఇప్పుడు కాస్త ముందుకు వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే శ్రీ కృష్ణదేవరాయలు గారు నిర్మించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయితే ఉంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇది ఒక ముఖ్యమైన దేవాలయం. అప్పుడు ఎలాంటి టెక్నాలజీ లేకుండా, ఎలాంటి రోడ్డు వ్యవస్థ లేకపోయినా కూడా కొండపైన ఇలాంటి గుడి కట్టడం అంటే అప్పటి శిల్పుల ఒక గొప్పతనమే అని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడైతే మనం ఇక్కడ నిలబడి ఉన్నాం కదండి. ఇక్కడ మనం నిలబడి ఉన్న ఈ ఖాళీ స్థలం సామాన్యమైనది కాదు. చరిత్ర పుటలో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. విజయనగర సామ్రాజ్యం ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు మనం ఇప్పుడు నడుస్తున్న ఇదే చోటే వజ్రాల సంత ఉండేది. కూరగాయలు అమ్మినట్టు ఇక్కడ వజ్రాలు, రత్నాలు రాసులు పోసి అమ్మేవారంట. రాజులు, విదేశీయులు, వర్తకులు ఇక్కడికి వచ్చి సందడి చేసేవారు అప్పుడు. ప్రస్తుతం కోనేరు దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ చూస్తున్నాం మెట్ల ద్వారా కూడా చెక్కు చెదరకుండా అట్లనే ఉన్నాయి. మొత్తం చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా బోర్ వేసి నీరు వాటర్ని అయితే తీస్తూ ఉన్నారు ఇక్కడ మోటార్ల ద్వారా. ఎప్పుడు ఎండిపోదని ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. నీరు రాజుల కాలం నుంచి ఇప్పటి వరకు నీరు అయితే ఎండలేదని చెప్తున్నారు. అలాంటి వైభవం ఉన్న చోట సాక్షాత్తు రాయలవారు నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇప్పుడు ఎలా ఉందో చూడండి.
పైన ఉన్నటువంటి దేవాలయంకి అయితే వచ్చాము. మొత్తానికి శిథిలావస్థ అయితే అయిపోయింది. లోపల అయితే ఇట్లా ఉంది. లోపల చూస్తున్నాం. ఇది ఇది నరసింహస్వామి దేవాలయం అండి. ఇక్కడైతే మొత్తం శిథిలావస్థ అయితే అయిపోయింది. లోపల గర్భగుడి చూస్తున్నాము. ఒక పటం అయితే పెట్టారు. పటంలో అయితే పూజిస్తున్నారు ప్రస్తుతానికి. ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఇక్కడ పూజలు అందుకున్నది దేవుడు. ప్రస్తుతానికి ఇలా శిథిలావస్థ అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చే టూరిస్టులు అయితే ప్రస్తుతానికి ఇక్కడైతే పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు రెండో రాజధాని అండి ఇది పెనుగొండ. అప్పుడు ఈ వేలాది మంది భక్తుల చేత పూజింపజేయబడే ఆలయం ఇది. ప్రస్తుతానికైతే ఇలా శిథిలావస్థ అయిపోయింది. ఇక్కడికి వచ్చే కొండపైనకి వచ్చే టూరిస్టులు అయితే ఇక్కడ వచ్చి చూస్తూ వెళ్తుంటారు. మొత్తం గుప్త నిధులు అయితే తోడేశారు. చూస్తున్నాము, ఎక్కడంటే అక్కడే గుప్త నిధులు అయితే తోడేసి ఎలా నీచంగా అయితే చేసేసారు మన వాళ్ళు. ఈ రాతి స్తంభాలు ఎంత అద్భుతంగా చెక్కారో కానీ ఈ రోజు అవి ఇలా ముక్కలుగా పడి ఉన్నాయి. దీనికి కారణం మనందరికీ తెలుసు, గుప్త నిధులు. ఇక్కడ బంగారం ఉందేమో అని, వజ్రాలు దొరుకుతాయేమో అని మనుషులు దురాశతో ఈ అద్భుతమైన కట్టడాన్ని ధ్వంసం చేశారు. కానీ నిజంగా బాధేస్తుంది కదా, అలాంటి వైభవాన్ని మనం కాస్తైనా కాపాడుకొని ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరో హంపీలా అయితే పర్యాటక కేంద్రంగా ఉండేది మన పెనుగొండ. అలాగే ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది కానీ దాని పక్కనైతే ఉన్నాము. ఇటుపక్క కూడా మొత్తం గుప్త నిధులకైతే బా తవ్వకాలు అయితే చేసేసారు. ఇక్కడ ఏముందో చూద్దాము. మొత్తం లోతుగా అయితే తొప్ప తొగేశారు చాలా.
ఒకప్పుడు ఇక్కడ దేవుడి విగ్రహం అయితే ఉండేది, ఎంతో మంది పూజలకైతే అందించేది. అలాంటిది ఇప్పుడైతే చూస్తున్నాం ఎంత దారుణమైన స్థితిలో అయితే ఉందో ఇక్కడ. కానీ అంటారు కదా నిజం నిప్పు లాంటిది అని. ఇక్కడ ఉన్న గుడి పాడైపోయిన రాయలవారి ఇంజనీరింగ్ నిదర్శనకు ఈ కోనేరు మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. నీటి వసతిని ఎలా ఏర్పాటు చేశారో చూడండి. ఇప్పటికీ ఇందులో నీళ్లు ఉన్నాయి. ఆ కాలం నాటి టెక్నాలజీ మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. గత వైభవం అలా ఉంటే ఇప్పుడు వర్తమానంలోకి వద్దాం. సంతోషించాల్సిన విషయం ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ పనులు జోరుగా సాగుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడే కిడ్స్ ప్లే జోన్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఫ్యామిలీతో ఇక్కడికి వస్తే పెద్దవాళ్ళు దైవ దర్శనం చేసుకోవచ్చు, పిల్లలు ఇక్కడ ఆడుకోవచ్చు. త్వరలోనే ఇది పూర్తి స్థాయిలో పర్యాటక కేంద్రంగా మారబోతోంది. చివరిగా ఒక మాట ఫ్రెండ్స్, గతంలో జరిగిన తప్పుల వల్ల మనం చాలా కోల్పోయాం. అలనాటి వైభవాన్ని మనం మళ్ళీ తీసుకురాలేకపోవచ్చు. కానీ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇప్పుడు మిగిలి ఉన్న ఈ చరిత్రని మనం కాపాడుకుందాం. రేపటి తరానికి మా తాతల నాటి చరిత్ర ఇది, రాయలవారి గొప్పతనం మీ గర్వంగా చెప్పుకుందాం. ఈ వీడియోని మీ పిల్లలకు చూపించి అలనాటి వైభవాన్ని వారికి అర్థమయ్యే విధంగా తెలపండి. వీలైతే మీరు కూడా మీ ఫ్యామిలీతో ఈ ప్రదేశానికైతే రండి. Thank you. జై శ్రీరామ్.